నమస్కారం. లంకలో ఉన్న సీతమ్మ జాడ తెలుసుకోవాలంటే నూరు యోజనాల సముద్రాన్ని దాటాలి. ఒక్కో వానరం తాము ఎంత దూరం దూకగలమో చెప్తోంది. కానీ ఎవ్వరిలోనూ ఆ శక్తి లేదు. వానర సైన్యం అంతా నిరాశలో మునిగిపోయింది. అప్పుడు ఒక మహావీరుడు మౌనంగా తల వంచుకుని కూర్చున్నాడు. ఆ మహావీరుడే ఆంజనేయుడు. సముద్రాన్ని దాటే శక్తి కేవలం ఆయనకు మాత్రమే ఉంది. కానీ ఆ సమయానికి ఆయనకు తన శక్తుల గురించి ఏమీ గుర్తులేదు. మహాశక్తివంతుడైన హనుమంతుడు తన శక్తులను ఎందుకు మర్చిపోయాడు? ఏ శాపం ఆయన శక్తిని బంధించింది? ఆ శాపం నుండి ఆయనకు ఎలా విముక్తి లభించింది? హనుమంతుడి బాల్యం నుండి లంక వరకు ఆయన శక్తుల పూర్తి కథను ఈరోజు తెలుసుకుందాం. మన పురాణాలు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంజనాదేవి కేసరుల పుత్రుడిగా జన్మించిన హనుమంతుడు వాయుదేవుడి అనుగ్రహంతో అపారమైన శక్తితో పెరిగాడు. చిన్నప్పటినుండి ఆయన అత్యంత చురుకైనవాడు, శక్తివంతుడు. ఒకసారి హనుమంతుడు ఆకలితో ఉండగా ఆకాశంలో ప్రకాశిస్తున్న సూర్యుడిని చూశాడు. ఎర్రగా గుండ్రంగా ఉన్న ఆ సూర్యుడిని ఏదో తీపి పండు అనుకుని దాన్ని అందుకోవడానికి ఆకాశంలోకి దూకాడు. ఆయన వేగం గరుత్మంతుడి వేగాన్ని మించింది. హనుమంతుడు సూర్యుడిని దగ్గరగా చేరుకునే సమయానికి ఆ రోజు రాహువు సూర్యుడిని పట్టుకోవడానికి వస్తున్నాడు. హనుమంతుడిని చూసి రాహువు భయపడి దేవేంద్రుడిని ఆశ్రయించాడు. లోకాలకు రక్షణగా ఉండే ఇంద్రుడు సూర్యుడిని రక్షించడానికి మరియు రాహువుకు అభయం ఇవ్వడానికి తన ఆయుధమైన వజ్రాయుధాన్ని హనుమంతుడిపై ప్రయోగించాడు. ఆ పొదునైన ఆయుధం చిన్నారి హనుమంతుడి దవడ హనువుపై తగిలింది. దెబ్బకు హనుమంతుడు స్పృహ కోల్పోయి కింద పడిపోయాడు. ఆయన దవడపై దెబ్బ తగలడం వలన ఆయనకు హనుమంతుడు అనే పేరు వచ్చింది. తన పుత్రుడికి దెబ్బ తగలడంతో వాయుదేవుడు ఆగ్రహించి లోకాల్లో గాలి వీయడం మానేశాడు. దీంతో ప్రాణవాయువు లేక సకల లోకాలు అల్లాడిపోయాయి. అప్పుడు బ్రహ్మ, ఇంద్రుడు మరియు ఇతర దేవతలు వాయుదేవుడిని శాంతింపచేయడానికి హనుమంతుడికి అనేక వరాలను ప్రసాదించారు. బ్రహ్మదేవుడు మరియు ఇంద్రుడు ఇచ్చిన వరాల కారణంగా హనుమంతుడికి ఎటువంటి ఆయుధాలతోనూ మంత్రతంత్రాలతోనూ వజ్రాయుధంతోనూ మరణం లేదా గాయం కలగదని, ఆయన చిరంజీవిగా ఉంటారని వరాలు లభించాయి. అగ్ని, నీరు, గాలి ఆయనకు ఎటువంటి హాని చేయలేవు. అపారమైన శక్తి, వరాలు లభించాయి. ఇక హనుమంతుణ్ణి ఆపేదెవరు? వరాలు పొందిన తర్వాత హనుమంతుడి అల్లరి మరింత ఎక్కువైంది. శక్తి అధికంగా ఉండడంతో ఆయన ఆటలు ఇతరులకు ఇబ్బందిగా మారాయి. పర్వతాలను పీకడం, చెట్లను విరగ్గొట్టడం, ముఖ్యంగా ఋషులు మునులు ధ్యానం చేసుకునే ఆశ్రమాల్లో చొరబడి వారికి అపకారం చేయడం మొదలుపెట్టాడు. మునులు తమ తపస్సుకి భంగం కలగడం చూసి కోపంతో హనుమంతుడిని శపించారు. బాలక, నీకున్న అపారమైన శక్తి, బలం, పరాక్రమం గురించి నీవు పూర్తిగా మర్చిపోతావు. ఎప్పుడైతే ఎవరైనా మరొకరు నీ శక్తిని గుర్తు చేస్తారో అప్పుడు మాత్రమే నీ శక్తులు తిరిగి నీకు వస్తాయి అని శపించారు. మునుల శాపం కారణంగా అప్పటినుండి హనుమంతుడు ఒక సాధారణ వానరంలా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. ఆయన ఎప్పుడూ తన శక్తిని ప్రదర్శించలేదు, ఎవరికీ తెలియనివ్వలేదు.
సీతాదేవిని వెతకడానికి వానర సైన్యం అంతా దక్షిణ దిక్కుకు వచ్చి సముద్ర తీరంలో నిరాశలో మునిగిపోయినప్పుడు మళ్లీ కథ మొదలైంది. ఈ వంద యోజనాల సముద్రాన్ని దాటగలవారు ఎవరైనా ఉన్నారా అనే ప్రశ్న వానరులో వినిపించింది. ఆ మౌనంలోనే జాంబవంతుడు హనుమంతుడి వైపు చూశాడు. జాంబవంతుడు ఆ వానర సైన్యంలోకెల్లా అత్యంత అనుభవం, జ్ఞానం కలిగిన వృద్ధుడు. జాంబవంతుడు హనుమంతుడిని ఉద్దేశించి, ఓ ఆంజనేయ, నీవు వాయుదేవుడి పుత్రుడవు, అపారమైన శక్తి కలిగినవాడవు. నీవు చిన్నప్పుడు ఆకాశంలో సూర్యుడిని పట్టుకోవడానికి దూకావు. నీకు వజ్రాయుధం దెబ్బ తగిలితేనే ఏమీ కాలేదు. నీవు సకల శాస్త్రాలలో నిష్ణాతుడవు. ఇంద్రుడు బ్రహ్మ ఇచ్చిన వరాలను గుర్తు చేసుకో. నీవు ఈ కార్యానికి మాత్రమే జన్మించావు. నీవు ఎందుకు మౌనంగా కూర్చున్నావు? నీకు తెలియకుండానే మునులు శాపం వలన నీ శక్తులను మర్చిపోయావు అని ఆయనకు పూర్తి కథను వివరంగా చెప్పాడు. జాంబవంతుడి మాటలు వినగానే హనుమంతుడికి తన పూర్వ చరిత్ర, తన శక్తి గుర్తొచ్చింది. మునుల శాపం తొలగిపోయింది. ఆ వెంటనే హనుమంతుడు సముద్రంలా ఉప్పొంగి తన రూపాన్ని పెంచి ఆకాశాన్ని తాకుతూ జై శ్రీరామ్ అంటూ ఒక్క ఉదుటున లంక వైపు దూకాడు. ఈ కథ మనందరికీ ఒక గొప్ప ఆధ్యాత్మిక పాఠాన్ని బోధిస్తుంది. బలవంతుడైన హనుమంతుడికి కూడా తన శక్తిని మరొకరు గుర్తు చేయాల్సి వచ్చింది. అలాగే మనలో ప్రతి ఒక్కరిలోనూ అపారమైన శక్తి, నైపుణ్యాలు దాగి ఉన్నాయి. కానీ మన చుట్టూ ఉన్న నిరాశ, అనవసర భయాలు లేదా ప్రతికూల ఆలోచనలు అనే శాపాల వల్ల మనం మన శక్తిని మర్చిపోతాం. జాంబవంతులాంటి గురువులు, స్నేహితులు లేదా ఆత్మవిశ్వాసం కలిగించే మాటలు మనకు అవసరం. స్వీయ విశ్వాసం కోల్పోయినప్పుడు మనం కూడా జై శ్రీరామ్ అంటూ ముందుకు దూకే ధైర్యం పొందాలంటే మనలోని శక్తిని మనం గుర్తు చేసుకోవాలి. మీరు కూడా ఈ కథ నుండి ప్రేరణ పొందాలని ఆశిస్తున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ కథ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని భక్తి కథల కోసం మన పురాణాలు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. jai hanuman.